Time లేదు కాబట్టి నిలబడి చేస్తున్నాం ఇంటర్వ్యూలు. అట్లాంటి క్వశ్చన్లు అయితే తగ్గి అయితే ఉండయి. ఏదైనా అడగొచ్చా అంటే అందరు ఉన్నారు, అడుగుతా.
ఎట్లనన్నా ఇక పొడుగున్నా కానీ నువ్వు బౌన్స్ చేసినా కానీ
అందుకుంటారా? రైట్. గెలుస్తారా అన్న మీరు?
100% గెలుస్తా.
గెలుస్తారా అన్న? గెలుస్తారా అనే? మెజార్టీ ఎంత మెజార్టీ అంటే 3 లక్షల మెజార్టీ తోటి.
నేను ఒకటే చెప్తున్నా మా వాళ్ళకు, మెజార్టీ సర్టిఫికెట్లు రాయరు, మనం గెలవాలి. గెలిచేటప్పుడు మనం అందరం కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా గత ఎన్నికలలో ఎట్లా పని చేసినామో మనం అట్లా పనిచేసి మళ్ళీ కష్టపడి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఎట్లయితే అధికారం తెచ్చుకున్నామో ఇలా తెలంగాణలో చామల కిరణ్ రెడ్డితో పాటు తెలంగాణ ప్రజలు కూడా మిగతా పార్లమెంట్ సభ్యులందరినీ గెలిపించుకుంటే మన గలం పార్లమెంట్లో వినిపిస్తే revanth reddy గారికి రావాల్సిన నిధులు వస్తాయి, సక్రమంగా స్టేట్ డెవలప్ అవుతుంది.
రైట్, ఓకే. వాళ్ళంతా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంటే మీరు ఎందుకు అనుస్తా ఉన్నారు వాళ్ళని?
అనుస్తలేదు. ఈ ఆశాభావం ఏమైతే లాస్ట్ వీళ్ళు ఏంటంటే ఇక అయిపోయింది ఇప్పుడే ఎన్నికలు అనే మూమెంట్ ఊరు కాబట్టి జర కంట్రోల్ ఉంటారు, ఇంకా 25 రోజులు ఉంది కష్టపడాలని చెప్తున్నా.
ఓకే రైట్ అన్న. అప్పుడు అన్నాన్ని గెలిపించారు, ఇప్పుడు తమ్ముడిని గెలిపించాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు. వాస్తవమేనా అది?
వాస్తవమే కదా,
మనసు నుండి వచ్చినటువంటి అంశమేనా?
ప్రజలకేగా చెప్పింది.
ప్రజలకే చెప్పారు కానీ ఆయన మనసులో ఉన్నదే నాదే అంటున్నా.
ఆయన మనసులుందే చెప్తాడు కదా ప్రజలకు.
ఆయన మనసులో దాన్ని మీ మనసులో ఉన్నదా?
100% మీ ఇద్దరం ఇప్పుడు అన్నతమ్ముళ్ళు కోమటిరెడ్డి kiran kumar reddy అన్న పేరు నడుస్తుంది ఇప్పుడు.
పక్కా అంతే, ఇక ఇంకోటి లేనే లేదు ఇక.
లేదు లేదు.
Okay right. ఏ విధంగా ఎదుర్కోబోతా ఉన్నారు బూర నర్సయ్యను క్యామ మల్లేసిన అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఇంకా రోడ్డు మీదకే రాలి, ఎట్లా ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నా.
రోడ్డు మీదకి రాలేదు.
వాళ్ళు ఏమైనా కొంత ఒక ఆయనేమో కుల సంఘం మీటింగ్లు పెట్టుకొని తిరుగుతుండు, ప్రజలందరినీ ఒక తిరిగా చూస్తలేడు. ఇంకొక ఆయన ఏమో నిద్రపోతున్నట్టు ఫోటోలు వస్తున్నాయి ఏడనైనా స్టేజ్ల మీద, స్టేజ్ కింద ఓ ఫోటోలు ఏదైతే ప్రచారంలో ఉన్న ఫోటోల గురించి చెప్తున్నా.
ఎవరైనా
ఇక మళ్ళీ దానికి నేను చెప్పాల్సిన కొద్దిగా ప్రజలను కూడా కొద్దిగా నీ ఛానల్ చూసిన వాళ్ళు ఒక నిమిషం ఆలోచించుకునే విధానంగా నువ్వు ఇంటర్వ్యూ చేయాలి. నేను చెప్పింది అనుకో అన్ని వాళ్ళకు అరటిపండు ఇడిచిపెట్టినట్టు ఎందుకు చెప్పాలి? ఒక ఆయన స్టేజ్ మీద వండుకుంటుండు, ఎందుకంటే టికెట్ ఇచ్చారు, నాకేం సంబంధం లేదు, నన్ను బలవంతంగా ఇచ్చారు కాబట్టి నేను ప్రచారం చేసుకుంటున్నాను. ఇంకొక ఆయన ఏమో బీజేపీ టికెట్ ఇచ్చింది, కానీ బీజేపీలు ఇప్పటి మటుకు మేము ఇన్ని కార్యవర్గ సమావేశాలు ఇప్పటి మటుకు వాళ్ళ కార్యవర్గమే కనపడతలేదు. ఆయనంతలో ఆయన సాప కింద నీళ్ళ లేక అక్కడక్కడ తలుపులు కొట్టి వాళ్ళని వీళ్ళని పోయి ఏదో ప్రచారం చేసుకుంటున్నాను తెలిసింది.
ఓకే,
ఇప్పటి మటుకైతే ఎదురెదురు వాళ్ళే, మేము ఎక్కడ ప్రచారంలో మా రథాలకు వాళ్ళ రథాలు ఎదురు వాళ్ళే. మరి వాళ్ళ ప్రచారం ఏడ జరుగుతుందో మాకు తెలియదు.
Okay right. చాలా మంది భువనగిరి ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అందరినీ కాదని చామల కిరణ్కి అప్పచెప్పారు. చామల కిరణ్కు కాదనుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా, వెన్నుపోటు పొడుస్తారా?
మాది ఒక కుటుంబం. మేము ఇంట్లో కూర్చున్నప్పుడు మాకు 100 పంచాయతీలు ఉంటాయి, అన్నతమ్ముల పంచాయతీలు అన్నీ ఉంటాయి. ఒక్కసారి అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక మా కుటుంబంలో అంతా ఐక్యతగా పనిచేస్తామని మీరు మొన్న చూస్తే తుంగతుర్తిలో కూడా మేము దామోదర్ రెడ్డి గారు, నేను, రాజగోపాల్ రెడ్డి గారు అందరం ఉన్నాం. ఈ మధ్యకాలంలో మీరు ఆలేరులో చూడండి, జనగాంలో చూడండి, ఎక్కడ చూసినా మేము ఒక కుటుంబ సభ్యులు లెక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ స్టేజ్ మీద ఉన్నారు.
ఓకే
కాబట్టి అటువంటి సమస్య ఏముండదు.
రైట్ అన్న. సరే, పార్టీ విషయానికి వస్తే మీ అట్లాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చిర్రు, అందరూ సమ్మతంగానే ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీలకించి గుంజుకొని మరి టికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది కాంగ్రెస్ పార్టీ కంటే?
పరిస్థితులను బట్టి క్రాంతిభాయ్ మీకు క్లియర్గా తెలుసు రాజకీయాలు పరిస్థితులు, గెలుపు.
సర్వేలు, వీటి ఆధారంగా కొన్ని కొన్ని దగ్గరలో మా దగ్గర కూడా మస్తు మంది అడిగారు పక్క పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఎక్స్ఎమ్మెల్యేలు మా దగ్గర ఇయ్యలే. ఎందుకంటే chamala kiran kumar reddy పార్టీకి పనిచేసిండు ఇన్ని రోజుల నుంచి, 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వానికి టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఇచ్చిర్రు.
రైట్, అవునా? నేను ఏమంటున్నా, మీకు ఇచ్చిర్రు, దాన్ని నిజంగానే ఒప్పుకుంటాం, మాట్లాడే జర్నలిస్టులు కూడా ఒప్పుకుంటారు, మీరు కష్టపడ్డారు. కానీ కష్టపడని వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీని తిట్టిన వాళ్ళకు, మీరు కాంగ్రెస్ వాళ్ళంతా బీఆర్ఎస్ మీద పోటీ చేసిన వాళ్ళు, పోరాడిన వాళ్ళంతా కూడా మళ్ళీ అల్లనే పిలిచి టికెట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం?
బేసిక్గా ఈరోజు పాలిటిక్స్ నెంబర్ గేమ్ అయిపోయింది. కొన్నిసార్లు సామాజిక న్యాయం కోసం టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిసార్లు గెలుపు గుర్రాలకు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిసార్లు పార్టీల లాయర్లకు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ సమీకరణలు సెట్ చేస్తేనే ఒక సిస్టమ్ ఫామ్ అవుతుంది. మీరు ముందు ఎన్నికలప్పుడు కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ అనేటి ఆయన కూడా ఒక 40-50 సీట్లు ఉన్న సిట్టింగ్ సీట్లను మార్చుంటే ఆయనది కూడా కొద్దిగా వేరే తీరుగుంటుంటే యాంటీ ఇన్కంబెన్సీ. సో గెలుపు అనేది ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు. మనకు ప్రజలు మనల్ని గెలిపించినాకనే ప్రజలకు సేవ చేయగలుగుతాం. సో ఆ గెలుపు కోసం కొన్ని కొన్నిసార్లు నిర్ణయాలు కఠినంగా తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాల్సి వస్తా అంట.
దానివల్ల కొద్దిగా తప్పు జరుగుతుంటుంది, కార్యకర్తలు బాధపడుతుంటారు.
మరి అంటే
దాన్ని 100% ఇక్కడ
కరుడు కట్టిన కార్యకర్త ఎవరైతున్నారో కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళు ఆ లాభం అవుతున్నారు కదా అని అంటే ఏమంటారు?
100% వాళ్ళకి న్యాయం చేయాలి, చేస్తాం.
న్యాయం చేస్తారా?
కార్పొరేషన్ చైర్మన్లు మీకు 37 మనం డిక్లేర్ చేసినాం. ఆ 37 ఎవరు? నూతి శ్రీకాంత్ గౌడ్, శివసేనారెడ్డి, మన ఎమ్మెల్సీ ఎవరికి ఇచ్చిర్రు? ఎవరైతే టికెట్లు కోల్పోయినటువంటి మన మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్ నుంచి అడిగిండు, వెంకట్ బాల్మూర్ ఎవరైతే హుజురాబాద్ టికెట్ అడిగిండు, ఇట్లాంటి వాళ్ళందరికీ మొన్న ఎన్నికలలో కోల్పోయిన వాళ్ళందరూ కూడా 100% వాళ్ళు టికెట్లు తెచ్చుకుర్రు. అది వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చినాం నామినేషన్ల ద్వారా.
అద్దంకి దయాకర్ ముచ్చటేందన్న? అద్దంకి దయాకర్ ముచ్చట
అద్దంకి దయాకర్కి మంచి పదవి అంటే బ్రహ్మాండమైనటువంటిది.
హోంమంత్రి అవుతాడా అన్న? హోంమంత్రి అవుతాడా?
హోంమంత్రి కావచ్చు, అవసరమైతే సెంట్రల్ మినిస్టర్ కూడా కావచ్చు రాజ్యసభకు పోయి.
సెంట్రల్లో ఎవరిస్తారు మినిస్ట్రీ?
ఇప్పుడు ఎన్నికలు ఇంకా కాకముందే నువ్వు డిసైడ్ చేసినా ఎవరిస్తారు మినిస్టర్?
ఎవరిస్తారని అడుగుతున్నా, నాకు తెలియదు అన్న, ఎవరిస్తారని అడుగుతున్నా. బీజేపీ నుంచా లేకపోతే కాంగ్రెస్ నుంచా?
ఇండియా కూటమి నుంచి.
ఇండియా కూటమి నుంచి. అంటే సెంట్రల్లో అధికారంలోకి వస్తామని డిక్లేర్ చేస్తురా?
ఇంకా నీకు ఏమైనా డౌట్ ఉందా?
అన్నీ చేస్తురా అని అడుగుతున్నా.
చేస్తున్నాం కాబట్టి మంత్రి స్థానం కదా.
ఎన్ని స్థానాలలో వస్తాయన్న మీరు? ఎన్ని స్థానాలు గెలుస్తారన్న మీరు?
250 మా కూటమి.
250 డిసైడ్.
కాంగ్రెస్ 100 దాటుతుంది.
రైట్. అంటే revanth reddy గారేమో కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళందరూ కూడా బీజేపీకి ఎగిరి అని చెప్తా ఉన్నాడు కదా, అట్లా వేస్తే మీరు చెప్పిన అన్ని సీట్లు వస్తాయా?
revanth reddy గారు ఏ కాంటెక్స్లో చెప్పిరో కానీ దాన్ని కటింగ్ పేస్టింగ్ చేసే దాంట్లో మన వాళ్ళు నెంబర్ 1. కాంటెక్స్ట్ ఏమైందంటే BJP social media university గొప్పతనం ఏంటంటే మన ఇద్దరం మాట్లాడే దాంట్లో కూడా వాళ్ళు ఇష్టమైన అర్థాలు తీయొచ్చు. నువ్వు మాట్లాడిన మొదటి అక్షరాన్ని ఇంకో అక్షరానికి, ఇంకో అక్షరాన్ని ఇంకో అక్షరానికి జతకట్టి దానికి అర్థమే మార్చేటువంటి ప్రయత్నం చేయడంలో బీజేపీ సిద్ధాస్తులు.
ఓకే,
సో అటువంటి ప్రచారం, అటువంటి మాటలు ఏం మాట్లాడాడు revanth reddy గారు, దాన్ని ఏదో తప్పుడు ప్రచారం చేస్తారు.
రైట్. ఎలక్షన్ల ముంగట దుమారం లేపుతా ఉందనన్న, ఏంది అని అంటే కాంగ్రెస్ వాళ్ళంతా కూడా రెండు వర్గాలుగా చీలి బీజేపీలోకి పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు లోక్సభ ఎన్నికల తర్వాత అని అన్నది. మీరు ఏమంటారు దాని మీద?
కాంగ్రెస్ వాళ్ళంతా బీజేపీలోకి పోతారనా?
అవు, ఇక నేను వర్గాల పేర్లు చెప్పట్లే, బాగుండదని.
నేనండి ఒకటే చెప్తా, నేను ఇంత కాన్ఫిడెంట్గా మా ప్రభుత్వం వస్తుందని చెప్పినాక